మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిది. మూడు విషయాలు మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో, సేవా జీవితంలో కనపడకూడనివి మత్తయి భక్తుడు తన గ్రంథములో రాశాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎవరికీ తెలియకుండా ఉండదు. దానిలో పరలోక ప్రార్థన గురించి వ్రాయబడి ఉంది. ఇకపోతే మొదటి విషయం, ఏ విషయాలు మనం మనుషులకు కనపడకుండా చేయాలి? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం రెండవ వచనంలో ధర్మం చేయునప్పుడు అంటాడు దేవుడు. ఎందుకని అంటే అది దేవుడు వేషధారులతో పోలుస్తాడు. క్రైస్తవులమైన మనము ఎవరం కూడా వేషధారులుగా ఉండొద్దని ప్రభు చెప్పాడు. రెండవ సంగతి మనము ఐదవ వచనంలో చూడగలుగుతాం. మీరు ప్రార్థన చేయనప్పుడు అని అంటాడు ప్రభు. సో రెండవదిగా ప్రార్థన కూడా మనుషులకు కనపడవలనని పరిసయ్యుల వలె మీరు ఉండొద్దంటాడు. దానిని కూడా వేషధారణగా ప్రభు పోల్చాడు. అలాగే మూడవదిగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారు వచనంలో మరో సంగతి మనం చూడగలుగుతాం. ఏమిటది కనపడకుండా చేయాల్సింది అంటే అది ఉపవాసం. మీరు ఉపవాసం చేయనప్పుడు అంటాడు. కనుక ఈ మూడు విషయాలను సరిగ్గా అర్థం చేసుకుందాం. ఈరోజు క్రైస్తవ లోకం సేవకులు ఎక్కువగా వారిని వారు కనపరుచుకుంటున్నారు. ధర్మం కనపడకూడదు, ప్రార్థన కనపడకూడదు, అలాగే ఉపవాసం కూడా మనుషులకు కనపడాలని చేయకూడదు. మనము ఈ మూడు మాటలు వాటి కింద భాగాలు జాగ్రత్తగా చూస్తే, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ఫలమిస్తాడు అంటాడు. కనుక ఆయన ప్రతిఫలం ఇవ్వాలంటే, ఆయన నుండి ప్రతిఫలం పొందాలంటే ఇవి మనుషులకు కనపడాలని మనము చేయకూడదు. నలభై రోజుల ఉపవాస కూడికలని, ఇరవై ఒక్క రోజుల ఉపవాస కూడికలని చేస్తున్నారు. ఇది వాక్యానుసారమా? ఆలోచిద్దాం. మంచిది. ఈ మాటలు విన్న మనమందరం వాక్య ప్రకారం జీవిద్దాం. మరి ముఖ్యంగా మరి మన ఛానల్ ఇంకా లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చేసుకోవాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగా.